రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి హరీష్ భాయ్ పంపించారండి. మనకి గుజరాత్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయని చెప్పారండి. బన్నీ గేదెలు అయితే కొనుగోలు చేసిన రైతులు కూడా చివరిలో మాట్లాడారండి. వీడియో చివరిలో మాట్లాడారు, అది కూడా ఒకసారి అయితే చూడండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉంటాయని చెప్పి మనకి గుజరాత్ నుంచి మనకి హరీష్ భాయ్ మనకి ఈ వీడియో పంపించారండి. రేట్ల విషయానికి వస్తే మాత్రం 90,000 నుంచి ఉన్నాయంటండి. 1,20,000, 1,30,000, 1,40,000 డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. చాలా వరకు అయితే కొంతమంది ఇక్కడ తక్కువ రేట్ చెప్పి అక్కడ ఎక్కువ రేట్ కూడా చెప్తుంటారు. అది ఒకసారి అయితే గమనించండి మీరు. ఇక్కడైతే తక్కువ రేట్ చెప్తుంటారు, మనకు అక్కడికి వెళ్ళాక కూడా ఎక్కువ రేట్ అనేది చెప్తుంటారు. చాలా haryana అయితే గుజరాత్ అయితే, రాజస్థాన్, పంజాబ్, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు అదొకటి అయితే గమనించండి. చాలా వరకు అయితే నేనైతే వీళ్ళ ఫామ్కి అయితే వెళ్ళలేదు, వీడియో అయితే పంపించడం జరిగింది. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇక్కడ గుజరాత్లో ఉన్నాయి, వాటి రేట్ ఇట్లా ఉన్నాయని చెప్పి మనకి తెలుసుకోవడానికి మాత్రం నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చివరిలో మాట్లాడారు రైతులు కూడా, అది కూడా ఒకసారి అయితే చూడండి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా పాలైతే చెక్ చేసుకోవాలండి. రెండు పూటలు పాలైతే మనం చెక్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని చూసుకోవాలి. వాళ్ళు ఎలాంటి దానా వాడుతున్నారు ఏంటి అని ఒకసారి చూసుకోవాలి. అట్లాగే పాడి గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే వాటికి దూడలు ఉన్నాయా లేదా అని చూసుకోవాలండి. కొన్ని గేదెలు దూడలు మర్చిపోతుంటాయి, వీటికి దూడలు ఉన్నాయా లేదా అని ఒకసారి అయితే చూసుకోవాలి. మనకి వచ్చేసి 1200 1300 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి గుజరాత్ వచ్చేసి మనకి త్రీ నైట్స్ అయితే మనకి ట్రాన్స్పోర్ట్ అయితే పడుతుంది. ట్రాన్స్పోర్ట్ కూడా మనకి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా చేస్తామని చెప్పారు. ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్ తో పాటు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఖర్చు వచ్చి 80,000 అయితే అవుతుందని చెప్పారు. ఓన్లీ లారీ ఖర్చే చెప్తున్నానండి. ఓన్లీ లారీకే 80,000 అయితే అవుతుందని చెప్పారండి. ఇంకా డబ్బా వాళ్ళ ఉంటారు, దానా ఉంటారు, ఇవన్నీ ఖర్చులు కూడా ఎక్స్ట్రా ఉంటాయి. చూసుకోండి. మనకైతే వీళ్ళైతే వీడియో అయితే పంపించారండి. పాల కెపాసిటీ వచ్చేసి 10 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పి మనకి హరీష్ భాయ్ గుజరాత్ నుంచి మనకి వీడియో పంపించడం జరిగిందండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బొఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకోవాలి. నేరుగా వెళ్ళాలండి. ఆన్లైన్లో ఎలాంటి పేమెంట్ కూడా చేయొద్దండి. నేను చెప్తున్నాను, నా వీడియోలో ప్రతి వీడియోలో కూడా అదే చెప్తాను. ఆన్లైన్లో ఎలాంటి పేమెంట్ అయితే చేయొద్దండి. మనం నేరుగా వెళ్ళాలి. వాళ్ళ ఫామ్ అక్కడ ఉందా చూసుకోవాలి. వాళ్ళ ఫామ్లో బొఫెలోస్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. రేట్లు మాట్లాడుకోవాలి, తక్కువ రేట్లు మాట్లాడుకోవాలి, బేరం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అయితే ఎక్కువనే ఉంటాయండి, తక్కువ అయితే ఉండవు. మనమైతే రేట్లు అయితే బేరం మాట్లాడుకొని కొనుగోలు చేయాలి. అవగాహన ఉన్న రైతుని పక్కన తీసుకొని వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు పక్కాగా భాష తెలిసిన మనిషిని, అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. ఎందుకంటే అక్కడ మాట్లాడేది మొత్తం హిందీ మాట్లాడతారు కాబట్టి భాష వచ్చిన రైతునైతే తీసుకొని వెళ్ళండి. అవగాహన ఉన్న రైతుని తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ రైతుకు తెలుస్తుంది ఈ గేదె ఎన్ని పాలిస్తుంది, మనకి ఇన్ని పాలిస్తుంది, దీనికి ఇంత రేట్ అనేది మనం పెట్టాలి, ఇది ఎన్నో అయితే అయి ఉంటుందని చెప్పి అనే విషయాలన్నీ కూడా రైతుకు తెలిసి ఉంటాయి. ఆల్రెడీ dairyfarm రన్ చేస్తుంటారు కాబట్టి అందుకోసమనే తెలిసిన రైతుని పక్కన తీసుకొని వెళ్ళండి. రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవాలండి. వాళ్ళైతే ఉదయం చూసుకోవాలి, సాయంత్రం చూసుకోవాలి, కావాలంటే మరుసటి రోజు ఉదయం కూడా చూసుకోవాలి. ఉండడానికి అయితే రూమ్స్ అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారు. అక్కడ ఉండండి, ఉండి తొందర కంగారు లేకుండా అయితే ఒక 2 డేస్ ఉండి పాలు ఇస్తున్నాయి లేదా చూసుకోండి. పాలు ఏమైనా తక్కువ అయితే అడగండి, అక్కడ పాలు తక్కువ అవుతున్నాయి కదా అని చెప్పేసి రేటు కూడా మనం తగ్గించవచ్చు. అందుకోసం మనం 10 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయంట.
90,000 నుంచి అయితే 2 లక్షల వరకు ఉన్నాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఇప్పుడు 1,00,000 రూపాయలకి గేదె ఉంటుంది, 1,10,000 ఉంటుంది, 1,20,000 ఉంటుంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. దాని ఈతను బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది పెరుగుతుంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే 80,000 పడుతుందట. 4 డేస్లో మనకి hyderabad రీచ్ అవుతాయని చెప్తారు. మీ మీ ఫామ్కి అయితే ఒకసారి అయితే వాళ్ళతో మాట్లాడండి, ఒకసారి వాళ్ళతో డీటెయిల్స్ కనుక్కోండి. నేరుగా అయితే వెళ్ళండి, ఆన్లైన్లో ఎలాంటి పేమెంట్ కూడా చేయొద్దండి. ఇంకా టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
सेठ आप किधर से आए?
नमस्ते नमस्ते। तेलंगाना से, hyderabad से।
बरोबर। कितना दिन हुआ इधर?
4 दिन हो रहा।
4 दिन। कितना भैंस लिया?
9 बाईस लिए।
9 भैंस लिया। क्या रेट में लिया?
1 10, 1 lakh 90 95।
बरोबर। Milking capacity?
Milking से 8 से 8 है, 9 है।
2 टाइम पिला के लिया आपने?
हाँ, 2 टाइम पिला के लिए।
बरोबर। आप के फर्स्ट टाइम आए?
फर्स्ट टाइम आए।
और कैसा रहा?
अच्छा है।
कोई धोखाधड़ी ऐसा कोई फ्रॉड वगैरह कुछ ऐसा कुछ नहीं?
धोखा कुछ भी धोखा नहीं दिए, कुछ भी है। हाँ।
बरोबर। आप किसकी पहचान से आए थे?
चक्री भाई।
चक्री वैसी।
चक्री भाई से।
बरोबर। तो अच्छा रहा ना?
अच्छा है, तकलीफ नहीं है, कुछ भी नहीं है, अच्छा है।
कोई तकलीफ वाला काम?
यहाँ पे देखने वाले भी अच्छा है।
कोई आना चाहे तो?
हाँ, और एक बार नेक्स्ट टाइम भी आते।
और एक टाइम आते हैं।
हाँ, और एक बार भी आते।
hyderabad से अपने पास से कितना जानवर लिया?
मेरे आपके पास से 3 लोड का जानवर लिया,
बरोबर। क्या अपने कांटेक्ट कैसा हुआ था?
यूट्यूब से ही हुआ था।
बरोबर। तो अपना पूरा जंगल 2 टाइम दूध निकाल के लिया?
हाँ, 2 टाइम दूध निकाल के दिए थे।
क्या क्या मिल्किंग की भैंस लिया आपने?
12, 16, 17, 10।
बरोबर। कोई आना चाहता है आ सकता है?
हाँ, आ सकता है।
कोई ऐसा धोखाधड़ी ऐसा कोई लूट पाट के ऐसा कुछ?
नहीं, धोखाधड़ी वाला काम कुछ नहीं है, दूध पाड़ कुछ नहीं है, लूट पाड़ कुछ नहीं है।
बरोबर। अपने कौन
बस जानवर खरीदने का जिम्मेदारी आपका ही है।
आप देख के आपकी पसंद अपने।
आपका जानवर आपका समझने के बाद ही लेना है। आपका पसंद, आपका समझ, आपका पैसा।
बरोबर। आप अपने पास से कितने साल से आते हैं? अपना कांटेक्ट कितने साल से है?
आपका नहीं, आपके पास है तो अभी तक तो ये चौथा छठवां साल है, 2018 से शुरू है।
और कोई दिक्कत वाला ऐसा कुछ काम, लूटपाट, अपना व्यवहार?
ना ना, कोई दिक्कत नहीं, बढ़िया सा दोस्त है, बढ़िया से प्यार है ना, बढ़िया है, सब कुछ बढ़िया है।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.